హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు వీడియోలో అయితే ఓల్డ్ శారీతో డ్రెస్ అనేది స్టిచ్ చేస్తాము. అది ఏ విధంగా అనేది అయితే చూద్దాము. అందులో నేను లైనింగ్ అయితే కొనకుండానే నేనైతే స్టిచ్ చేశాను అనమాట. ఇది ఓల్డ్ డ్రెస్ అనేది ఒకటి ఉండింది నా దగ్గర, అదైతే డ్రెస్సు చినిగిపోయింది. లైనింగ్ అయితే సపరేట్ చేశాను చూడండి. లైనింగ్ సపరేట్ చేసి నేను ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఆ డ్రెస్ని కుట్లన్నీ విప్పి పక్కన పెట్టుకొని దీన్ని ఐరన్ చేసుకున్నాను అనమాట. అందువల్ల లైనింగ్ అయితే బాగుంది చూడండి. కుట్లు అనేటివి అలాగే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మీకు. ఆ నెక్ కూడా నేను పార్ట్ కూడా ఏం వేస్ట్ చేయకుండా మొత్తం కుట్లన్నీ విప్పేసాను. అలాగే హ్యాండ్స్ అనేటివి కూడా విప్పి పెట్టుకున్నాను అనమాట. నీట్గా ఉంది కాబట్టి నేను ఇదే బాడీ పార్ట్గా అయితే వాడేస్తాను ఈ లైనింగే. ఎందుకంటే మనం ఓల్డ్ శారీకి మళ్ళీ కొత్త లైనింగ్ కొనాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలి. అదే ఇలాగ ఓల్డ్ క్లాత్నే వేసుకున్నాం అనుకోండి, మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. మనం జీరో కాస్ట్తో ఓల్డ్ శారీతో డ్రెస్ కుట్టుకున్నాము అన్న ఫీలింగ్ అనేది ఉంటుంది అనమాట మనకి. అదే ఇదైతే రేయాన్ క్లాత్ డ్రెస్, ఇది కూడా ఓల్డ్ డ్రెస్సే. ఇది కూడా పైన బాడీ పార్ట్ అనేది నాకు కొంచెం చినిగిందనమాట, షేడ్ కూడా అయిపోయింది. అందువల్ల దీన్ని అయితే ఈ శారీకి కింద పార్ట్కి వాడేస్తున్నాను. ఇది చూడండి మనకి సెట్ అయిపోయింది అనమాట. డిజైన్ ఉన్నా కూడా అది సెట్ అయింది. మనము బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. నేను ఇప్పుడు స్టిచ్ చేసే డ్రెస్ కొలతలతో అయితే చెప్తున్నాను అనమాట. ఇది షోల్డర్ అయితే 6 ఇంచెస్, నెక్ లూజ్ అయితే 2.5, నెక్ లోత్ అయితే 6 ఇంచెస్, బాడీ పార్ట్కి అయితే 10 ఇంచెస్, అలాగే ఖర్చుకి 2 ఇంచెస్ ఎగస్ట్రాగా, చంక పార్ట్ 7 ఇంచెస్. నేను డ్రెస్ ఆల్తి ప్రకారం పెడుతున్నాను 7 ఇంచెస్. బాడీ ఫుల్ కొలత అయితే 17 ఇంచెస్, కొంచెం బ్యాక్ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా అయితే తీసుకున్నాను అనమాట. అది ఎందుకంటే కొంచెం లావుగున్న వాళ్ళకైతే డ్రెస్ అనేది మనకి పైకి వేసుకున్నట్టుగా ఉంటుంది బ్యాక్ పార్ట్లో. అలా కాకుండా ఉండడానికి ఒక హాఫ్ ఇంచి బ్యాక్ కొంచెం పొడవు తీసుకోవాలి. ఇది క్రాస్ అనేది నేను వీడియోలో చూస్తున్నాను చూడండి. చంక భాగం నుంచి కింద బాడీ పార్ట్కి కొంచెం పైకి అనమాట ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ క్రాస్ అయితే తీసుకోండి. డ్రెస్ అనేది ఈక్వల్గా బాగా వస్తుంది. ఇదైతే ఇంకా డ్రెస్ అనేది మనము బాడీ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. ఇది టైలరింగ్ రాని వాళ్ళు కూడా చూడండి, వచ్చిన వాళ్ళే ఈ వీడియో చూడాలని ఏం కాదు, రాని వాళ్ళు కూడా చూడొచ్చు, తెలుసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇలా కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న ఓల్డ్ Dresses ఎవరికైనా ఇచ్చేస్తుంటాం, కొన్ని బాగుంటాయి కానీ పాతవి ఇచ్చామే అన్న ఫీలింగ్ ఉంటుంది. అలా ఇవ్వకుండా మనం ఇలా లైనింగ్ లాగా వాడుకోవచ్చండి. ఏ ఓల్డ్ శారీతో ఫ్రాక్ కుట్టినప్పుడంతా మనం రేయాన్ క్లాత్ Dresses ఉంటాయి కదా, అవి అలాగే పక్కన పెట్టారంటే ఇలాగా ఓల్డ్ శారీస్కి అయితే యూస్ చేసుకోవచ్చు మనము. నేను డ్రెస్సుకు కూడా ఎప్పుడు అయితే వేరే లైనింగ్ అయితే కొననండి. నేను ఈ వీడియోలోనే కాదు ఇంకో వీడియోలో కూడా చెప్పాను, డ్రెస్సుకి వేరే లైనింగ్ అనేది సపరేట్గా పెద్దగా కొనను నేను, ఏదో అవసరపడింది మాత్రమే కొనుక్కుంటాను. వీలైనంత వరకు ఇంట్లో ఉన్నది ఏది సరిపోతుందా అని చూసి ఆ లైనింగ్నే వాడేస్తాను అనమాట. దీనికైతే మామూలుగా నేను అసలు కొన్ని Dresses క్యాన్వాస్ కూడా వేయను, దీనికైతే క్యాన్వాస్ వేస్తున్నాను అనమాట.
చూడండి, ఇది కదలకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది అయితే కూడా నేను వీడియోలో ఒక టిప్ అయితే చూపిస్తాను చూడండి. ఏందక్క ఇంత పాత డ్రెస్సులు కూడా వదలకుండా మీరు స్టిచ్ చేసుకుంటారా అనుకోవద్దండి. నేను అలాగే ఆలోచిస్తుంటాను. కొంతమంది ఎలా ఆలోచిస్తారో తెలియదు కదా. నాకైతే ఇలాగే నచ్చుతాయండి, వేరే కాస్ట్ పెట్టకుండా కుట్టుకోవడం అనేది నచ్చుతుంది నాకు. ఎందుకంటే ఇవి పాత చీరలే కాబట్టి కొత్త వానికి ఖర్చు పెట్టినా పర్లేదు, పాత శారీస్కి అయితే ఖర్చు పెట్టి కుట్టుకోవాల్సిన అవసరం లేదు అని అనుకుంటాను నేనైతే. అందులో స్టిచ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే బయట స్టిచ్ చేసుకోవాలంటే ఇప్పుడు ఓల్డ్ శారీకి మళ్ళీ లైనింగ్ కొని ఖర్చు పెట్టి కుట్టుకోవాలంటే కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది. అదే ఇలాగా ఉన్న ఇంట్లో లైనింగ్లే వాడేసుకున్నారనుకోండి, ఇంట్లో ఉన్న Dresses అవి ఇవి కనీసం ఖర్చు అన్నా తగ్గుతుంది అనేది అయితే ఆలోచిస్తాను నేను. అందువల్ల నేను ఇలాగే చేస్తానండి. కొంతమందికి అయితే ఇది నచ్చకపోవచ్చు. నచ్చిందా అండి నా ఐడియా? అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. కానీ అలాగే మీరు కూడా ఇలానే చేస్తారా? ఒకవేళ ఇలా ఓల్డ్ ఫ్రాక్స్ ఉంటే కనుక మీరు కూడా డ్రెస్సులకి ఏదైనా స్టిచ్ చేశారా ఆల్రెడీ అనేది కూడా నాతో షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత మనము సైడ్లో కూడా నేను స్క్వేర్ పెట్టాను కదా, మీరు కాకపోతే ఆ షేప్ ప్రకారం కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ పెట్టి స్టిచ్ చేశాను అనమాట, ఈజీగా ఉండడం కోసం. ఇది మొత్తం కట్ చేసిన తర్వాత చిన్న టాకాస్ అనేది పెట్టుకోవాలి అక్కడక్కడ. మనకు నెక్ అనేది బాగా టర్న్ అవుతుందన్నమాట. నెక్ టర్న్ చేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ వేస్తే బాగుంటుంది. కానీ నేనైతే ఐరన్ చేయలేదు, మీకు చెప్తున్నాను. ఐరన్ చేసిన తర్వాత ఆ స్టిచ్ అనేది వేసుకుంటే బాగుంటుంది. వన్ స్టిచ్ వేసాను నేను, మీరు డబుల్ స్టిచ్ వేసుకున్నా కూడా పర్లేదు, బాగుంటుంది. కానీ నెక్ అనేది బాగుంది కదా, ఇంకా ఐరన్ చేస్తే ఇంకా బాగా సెట్ అయిపోతుంది అనమాట. స్టిచ్ వేయకపోయినా కూడా సెట్ అయిపోతుంది. నేను ఐరన్ చేయలేదు కాబట్టి ఒక స్టిచ్ అయితే వేసాను, టాప్ స్టిచ్. ఫ్రంట్ నెక్ చూసారు కదా, నీట్గా అయితే పిన్స్ పెట్టి సెక్యూర్ చేశాను కదా.
నేనైతే
ఇలా మధ్యలో ఒక స్టిచ్ అనేది వేసుకుంటే మనకి నెక్ బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఈజీగా కూడా అవుతుందండి. నెక్ ఎక్కడ లూజ్ అనేది రాకుండా, క్లాత్ జల్లీలాగా లేకుండా బాగా నీట్గా వస్తుందన్నమాట. ఇది రౌండ్ నెక్ అనేది పెట్టుకుని దీనికి కూడా కచ్చస్ అని పెట్టుకుని ఒక టర్న్ చేసుకొని పైన ఒక స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే స్టిచ్ వేసేసాను. రెండు కలిపి ఇప్పుడు డాట్స్ పట్టుకోవాలండి. ఇది కూడా నేను ఈ వీడియో కూడా మిస్ అయినట్టుంది. ఈ డాట్స్ అనేటివి మనం ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు డాట్స్ అనేవి పట్టుకొని ఒక రెండు జాయింట్ అయితే చేసుకుంటాము. షోల్డర్ దగ్గర రెండు షోల్డర్లు జాయింట్ చేసేసుకుందాము.
రెండు కుట్లు వేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. నేను జిగ్జాగ్ కూడా ఉంది కాబట్టి ఈ మిషన్లోనే నేను అవుట్లైన్ కూడా జిగ్జాగ్ అలా చేసేస్తాను అనమాట. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకుందాము. హ్యాండ్స్ అనేది అయితే ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి. ఈ Stitching వీడియో కూడా మళ్ళీ ఎందుకులే అన్నట్టు నేనైతే పెట్టలేదు. ఏముంది, హ్యాండ్స్ జాయింటింగ్ కాబట్టి మరీ లెంతీగా అయిపోతుంది కాబట్టి పెట్టలేదు. ఇది హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసాను. ఇప్పుడు కింద పార్ట్ అయితే జాయిన్ చేసుకుందాం, బాడీ పార్ట్కి కింద పార్ట్కి. నేను వీడియోలు చూస్తున్నాగా అయితే స్టిచ్ చేసుకోండి. ఇదైతే కింద జిగ్జాగ్ అనేది చేశాను నేను ఫ్రాక్కి. జిగ్జాగ్ చేసిన తర్వాత చూస్తున్నాను, చాలా బాగా వచ్చింది. Thank you, bye.